Welcome to Point Blank. So ప్రస్తుతం మనం గాంధీ భవన్ వద్ద ఉన్నాము. ఇక్కడ డిఎస్సికి సంబంధించి ఏదైతే విద్యార్థులు ఇక్కడ నిరసన తెలపడానికి ఇక్కడ వచ్చారో, సో వారిని పోలీసులు కూడా అడ్డుకోవడం జరుగుతున్నది. సో దీనికి మనతో పాటు కొంతమంది విద్యార్థులను వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ డిఎస్సి యొక్క సమస్య ఏంటి? సో మీ మెయిన్ డిమాండ్స్ ఏంటి?
మా మెయిన్ డిమాండ్స్ ఏంటంటే, మేము స్టూడెంట్ గవర్నమెంట్ కోరుకోవాలని స్టూడెంట్స్ ఓట్లేసి మరి ఈ గవర్నమెంట్ని గెలిపించుకున్నాము. కానీ దానికి విరుద్ధంగా జరుగుతుంది. మేము వాళ్ళని ఏం డిమాండ్ చేయట్లే. వాళ్ళు చెప్పిందే మాకు 25,000 పోస్టులు వేస్తామని చెప్పేసి డిఎస్సిలో వాళ్ళే ప్రకటించిండ్రు. ఇప్పుడు తీరా అది అడిగితేనే మాకు విరుద్ధంగా పోలీసుల్ని గాంధీ హాస్పిటల్ దగ్గర ఉంచి మమ్మల్ని బందీఖానాలు చేయాలని చెప్పేసి వ్యాన్స్ డిసిఎమ్స్ ఉంచేసి అది చేసిండ్రు. మేము అడిగేది ఒక్కటే డిమాండ్, మాకు మీరు చెప్పిన 25,000 పోస్టులు వేయాలి ఒకటి. రెండవది దానికి తగ్గట్టుగా కొత్త వాళ్ళు ఉంటారు. అండ్ డిఎస్సికి టెట్కి టైం ఇవ్వకుండా చేసింది కాబట్టి మాకు 3 నెలల సమయం కావాలని మేము విన్నవించుకుంటున్నాం. మా కోసం మోతీలాల్ అన్నగారు నిరాహార దీక్ష చేస్తుండ్రు. 7 రోజుల నుంచి చేస్తుండ్రు. అన్న పరిస్థితిని తెలుసుకొని మా కోసం చేస్తుండ్రు. పరామర్శ చేద్దాం చూద్దామని తెలుసుకోవడానికి వస్తే మమ్మల్ని బందీలు చేయడానికి పోలీసులు ఆల్రెడీ గేట్ల దగ్గర ఉన్నారు. మమ్మల్ని అన్నని కలుసుకునే హక్కు కూడా మాకు లేదా? మేము కోరుకున్నది ఈ ప్రభుత్వం నేనా? ఇది నిరంకుశ ప్రభుత్వమా, ప్రజా ప్రభుత్వమా, ప్రజాస్వామ్యంలో మేము లేమా అని చెప్పేసి మాకు ఇప్పుడు అర్థమవుతుంది. మేము దీనికోసమైనా ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నది అని మాకు చాలా బాధగా ఉంది. మేము ఇదే పరిస్థితి వస్తుందని ముందే తెలిసి ఉంటే మేము అసలు ఈ గవర్నమెంట్ని అసలు గెలిపించుకునేది కాదు. విద్యాశాఖలో చదువుకున్న వాళ్ళని పెట్టినరా లేకపోతే గాడిదలను కాసేటోళ్ళని పెట్టినరా మాకు అర్థమవుతలేదు. మినిమం సెన్స్ ఉన్నోడు చదువుకున్నోడు అయితే ఏ ఎగ్జామ్కి ఏ టైంలో ఇవ్వాలా, ఎప్పుడు పెట్టాలి అనేది మినిమం సెన్స్ ఉంటుంది. అసలు ఈ గవర్నమెంట్లో ఎవరిని పెట్టిండ్రు, ఈ విద్యాశాఖకి ఎవరిని నియమించిండ్రో కూడా అర్థం లేదు. లిక్కర్ కేసులకి అన్ని శాఖలకి మంత్రులు ఉంటారు, విద్యాశాఖకి మంత్రి ఉండడు. అంటే విద్యార్థులు అంటే అంత చులకనగా ఉందా? మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు తెలుస్తుంది గవర్నమెంట్ని. ఇంకా 5 ఏళ్లలో ఏం చేస్తారో, ఎట్లుందో, అసలు మా పరిస్థితి ఎట్లయితుందో ఇంకా అర్థం కావట్లేదు.
సో మోతీలాల్ ఇప్పుడు ఏదైతే 8 రోజుల నుంచి దీక్ష చేయడం జరిగింది, సో దీనికి మోతీలాల్ పరిస్థితి ఎలా ఉంది? సో మోతీలాల్ డిమాండ్స్ మీకు ఏమైనా చెప్పారా ఏంటి అనేది?
నేను చూడలేదు మోతీలాల్ అన్న గారిని, నేను ఇప్పుడు చూడలేదు. అదే చూద్దాం అన్న పరిస్థితి ఏందో. మా కోసం చేస్తుండు. ఆయనకు ఆయన తల్లిదండ్రులు ఒకవేళ ఆయన అన్నకేమైనా జరిగితే తల్లిదండ్రులు ఎంత బాధపడతారో మాకు తెలుసు. అందుకోసం అన్న పరిస్థితిని తెలుసుకొని అన్నకు మా వంతుగా ఏమన్నా సహాయం చేద్దామని చెప్పేసి వచ్చినాం. కానీ మమ్మల్ని లోపలికి కూడా పోనీయట్లేదు. పోలీసులు ఆల్రెడీ బందీలు చేయడానికి గేట్ దగ్గర వెయిట్ చేస్తున్నారు.
Okay, so thank you. So చూసారుగా మొత్తానికి విద్యార్థులు ఏదైతే మోతీలాల్కి సంఘీభావం తెలపడానికి ఇక్కడికి వచ్చారో, కానీ పోలీసులు మాత్రం వారిని అడ్డుకొని అరెస్ట్ చేస్తున్నటువంటి వారు చెప్తున్నటువంటి పరిస్థితి. సో దీనికి మరికొంతమంది ఇక్కడ మహిళా విద్యార్థులు కూడా వచ్చారు. సో వారిని కూడా అడిగి తెలుసుకుందాం. మేడం, మీ పేరేంటి మేడం? మేడం, మీ పేరు చెప్పండి.
నా పేరు నందిని.
సో ముఖ్యంగా మీ డిమాండ్స్ ఏంటి, ఇక్కడ రావడం గల కారణాలు ఏంటి?
మెయిన్ రీసెంట్గా టెట్ పెట్టిండ్రు. టెట్లో క్వాలిఫై అయిన వాళ్ళు ఎక్స్ట్రాగా 1 lakh members ఉన్నారు. వాళ్ళకు టైమే సరిపోవట్లేదు. 3 months ఒక మాకు ప్రిపరేషన్కి టైం ఇస్తే చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మెగా డిఎస్సి మెగా డిఎస్సి అన్నారు. ఇప్పటివరకు మెగా డిఎస్సి ఛాన్సే లేదు. మాకు టైం ప్రిపరేషన్కి టైం కావాలి.
సో ఇక్కడ పోలీసులు ఎందుకు అడ్డుకుంటున్నారు మిమ్మల్ని?
మేము అన్నకు సపోర్ట్గా మోతిలాల్ అన్నకు సపోర్ట్గా వెళ్దాం అనుకుంటున్నాము. దానికోసము వెళ్ళనియట్లేదు, లోపలికి వెళ్ళనియట్లేదు పోలీసులు.
సో మరికొంతమంది విద్యార్థులు కూడా అడుగుతున్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మేడం, మీ పేరు చెప్పండి, ఇక్కడ గల రావడం గల కారణాలు ఏంటి?
సార్, నా పేరు స్నేహ. మేము ఇక్కడికి మోతీలాల్ అన్నని పరామర్శించడానికి వచ్చినాం సార్. కనీసం అట్లీస్ట్ గేట్ దగ్గరికి పోతే గేట్ దగ్గర కూడా ఓనిస్తలేరు సార్ పోలీస్ వాళ్ళు. ఎందుకు బంద్? మేము అక్కడ ధర్నా చేద్దాం అనుకుంటలేము. ఇప్పుడు ప్రజెంట్గా అయితే అక్కడ చూడడానికని వచ్చినాం. చూడడానికి వచ్చినా కూడా మమ్మల్ని లోపలికి ఓనిస్తలేరు. ఎందుకో ఈ గవర్నమెంట్ ఎందుకు ఇట్లా చేస్తుందో అర్థమైతలేదు.
సో ముఖ్యంగా మీ డిమాండ్స్ ఏంటి మేడం?
ఇక సార్, డిమాండ్స్ ఏంటంటే మాకు ఫస్ట్ డిఎస్ వేసిర్రు. డిఎస్ వేసిన తర్వాత మేము చదువుకునే వాళ్ళం కావచ్చు. మధ్యలో టెట్ పెట్టిర్రు. టెట్ పెట్టిన తర్వాత మళ్ళీ అందులో కనీసం డిఎస్కి టెట్కి మధ్యలో అట్లీస్ట్ ఒక 45 days 2 months కూడా టైం లేదు. మరి 45 డేస్లో మరి సిలబస్ అంతా ఎట్లా కంప్లీట్ చేస్తారో మాకు తెలియదు. రేవంత్ సార్ వాళ్ళు కూడా అట్లనే చేసి ఉంటారు కావచ్చు వాళ్ళు అంత దూరం రావడానికి. మాకైతే అంత టాలెంట్ లేదు సార్. మాకు పోస్టులు పెంచాలి, టైం పెంచాలి. అట్లీస్ట్ ఒక డిఎస్సికి టెట్కు మధ్యలో ఒక 2-3 మంత్స్ అనే టైం ఇవ్వాలని మేము అనుకుంటున్నాం సార్.
అంటే మీరు ఇక్కడ ఏం నిరసన తెలపడానికి వచ్చారు, పోలీసులు ఎందుకు అడ్డుకుంటున్నారు మిమ్మల్ని?
మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము మోతీలాల్ అన్నను పరామర్శించడానికి వచ్చినాం సార్. చూద్దామని వస్తే లోపలికి కూడా ఓనిస్తలేరు. ఫస్ట్ మా మెయిన్ డిమాండ్ ఏంటంటే మా పోస్టులు మాకు 25,000 అనౌన్స్ చేసిర్రు ఫస్ట్ ఎలక్షన్స్ అప్పుడు. మా పోస్టులు మాకు వేయాలి. అండ్ మాకు కనీసం టెట్ తర్వాత కొంచెం డిఎస్సికి ఎగ్జామ్కి మధ్యలో టైం ఇవ్వాలి. ఇప్పుడు డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.